సమాప్తమైనది అని ఎందుకు చెప్తున్నాడు? సమాప్తం అయిందంటే ఏదో మొదలై ఉంటుంది కదా, ఏదో స్టార్ట్ అయితేనే కదా అది ఎండింగ్ అంటే. సమాప్తం అయిందంటే ఒక పని మొదలు పెడితే అది ఎండింగ్ అంటే అది అయిపోతుంది అంటే సమాప్తం అయింది అని చెప్తాం, అంతే కదా. ఏ పని మొదలు పెట్టకపోతే అది సమాప్తం అయింది ఎట్లయితుంది? అయితే దేవుడు కూడా ఏం చెప్తున్నాడు? సమాప్తమైనది అంటాడు. ఏంటి సమాప్తమైంది? ఏం సమాప్తమైంది అని చెప్తా ఉన్నాడంటే, ఇప్పుడు అసలు దేవుడు ఏం చేయడానికి ఈ లోకానికి వచ్చిండు? ఏం చేయడానికి వచ్చి ఈ లోకానికి? చెప్పండి అమ్మా ఎవరన్నా. అంటే లోకంలో ఉన్నటువంటి పాపులను రక్షించడానికి వచ్చిండు. రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు ఈ రక్షించాలంటే ఏం చేయాలి? ఈ లోకంలో ఆయన ఏం చేస్తే ఈ పాపం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ పాపులందరూ అంటే లోకంలో ఉన్న ప్రతి మనిషి అంటే అప్పటి వరకు ఉన్నవాళ్ళు కావచ్చు, తర్వాత ఈ పుట్టబోయేటువంటి తరతరాలు అంటే ఇప్పటి వరకు మనమే కానీ మనకన్నా ముందు ఉన్నవాళ్ళు కానీ ప్రతి ఒక్కరి రక్షణ అంటే ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి. అంటే ప్రతి ఒక్క మనిషి అంతకుముందు ఏంటంటే ఈ యేసుక్రీస్తు కన్నా ముందు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి రాకముందు కూడా జనులు ఉన్నారా లేరా? ఉన్నారు కదా. అంతకుముందు ఉన్నటువంటి జనులు అంటే అప్పుడు ఏ దేవుని నమ్మేవారు? యెహోవా దేవుని నమ్మేవారు, అవునా కదా? యెహోవా దేవుని నమ్మితే ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే ఒక మనిషి ఎవరైనా పాపం చేస్తే ఏం చేసేవారు? ఎమ్మటే ఏం చేసేవారంటే వాళ్ళు తమ పాపం నిమిత్తం వాళ్ళు ఒప్పుకొని పశ్చాత్తాపడి వాళ్ళకు మారుగా ఏదో ఒక జీవిని తీసుకుపోయి ఒక బలిపీఠం మీద పెట్టి దహన బలిని అర్పించేవారు. తెలుసు కదా మీకు. పాత నిబంధన గ్రంథంలో మీరు యోబు జీవితాన్ని పరిశీలించినట్టయితే యోబు గారు తన జీవితంలో ఏం చేస్తారంటే ఆయన అనేకమైనటువంటి శ్రమలకు లోనవుతాడు. అంతకుముందు మంచిగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆయనకున్న పిల్లలు, ఆయనకి చాలా ఆస్తి కలిగి ఉంటాడు. అయితే ఆయన జీవితంలో ఉన్నటువంటి పిల్లల గురించి ప్రతిరోజు నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆయన ప్రతినిత్యం పొద్దున్నే లేవగానే ఏం చేస్తాడంటే ఫస్ట్ పనిగా ఎమ్మటే ఒక దేవాలయానికి వెళ్ళి వాళ్ళ పిల్లలు ఏమైనా పాపం చేశారేమో, ఒకవేళ ఏమైనా మనసులో దేవుణ్ణి ఏమైనా దూషించుకున్నారేమో, లేదా ఇంకేమైనా పాపం ఏమైనా వాళ్ళ మనసులో ఉందేమో అని చెప్పి ప్రతినిత్యం ప్రతిరోజు ఏం చేస్తారంటే పొద్దున్నే లేవగానే వెళ్ళి ఎమ్మటే ఆ దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళ నిమిత్తం దహన బలి అర్పిస్తూ ఉండేవాడు. విన్నారుగా మీరు? చాలాసార్లు మనకి వాక్యంలో అయ్యగారు చెప్పి ఉంటాడు. అయితే ఆయన ప్రతిరోజు అలా చేస్తూ వస్తూ ఉంటాడు. అయితే ఏంటంటే ప్రతిరోజు మనం చేసినటువంటి పాపాన్ని ఆయన దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఆ పాపం నిమిత్తం ఏం చేసేవాడు? దహన బలి అర్పిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాను రాను ఏమవుతుందంటే మనిషి యొక్క ప్రవర్తన విధానంలో మార్పు వచ్చింది. దేవుడు అంటే భయం లేకుండా పోయింది. ఆ రోజులనే దేవుడు అంటే భయం లేకుండా పోయింది. ఎంత దాకా దిగరాదంటే ఆ రోజులలో భయం అంటే పాపం ఏ విధంగా అసలు విస్తరించిందంటే సమాజంలో ఇక దేవుని భయం అనేది లేకోకుండా ఉండేటువంటి స్థితిలోకి వచ్చారు. ఎవరు? ఆ రోజుల్లో ఉన్నటువంటి జనం. మరి ఆ రోజుల్లోనే అట్లుంటే ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారో మనకు తెలుసు కదా. ప్రతి మనిషి పాపం అనేది అసలు ఇక ఇది కూడా పాపమేనా అని అనుకునేది కూడా దేవుని దృష్టికి అది పాపంగానే ఉంటుంది. అటువంటి పాపాలే కదా అసలు తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసేది. ఆ రోజుల్లో కూడా బాగా భయంకరమైనటువంటి పాపాలు చేసేవాళ్ళు. ఆ పాపాలను బట్టి దేవుడు ఏమనుకున్నాడంటే ఈ సమాజం మొత్తం నశించిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందా ఏందని దేవుడికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఒకసారి ఏం చేస్తాడంటే దేవుడు ఇప్పుడు ఈ యూదులందరూ అంటే మామూలుగా ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు రక్షించాలనుకుని తీసుకొని పోతూ ఉంటాడు. ఎక్కడికి? కనాను దేశం తీసుకుపోతాడు. కనాను దేశం తీసుకుపోతున్న క్రమంలో ఏమైందంటే వాళ్ళు నిజానికి నడవాల్సింది ఎన్ని రోజులు? 40 రోజులలో పోవాలి అక్కడికి. 40 రోజులలో పోవాల్సిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పోయారు? 40 సంవత్సరాలు పోయారు. ఎందుకు పోయారు 40 సంవత్సరాలు? వాళ్ళు పోయేటువంటి మార్గంలో అనునిత్యం ఏదో ఒక సందర్భంలో పాపం చేస్తూ దేవుడి మీద సనుగుతూ నవ్వుతూ అట్లా గొనుక్కుంటా వాళ్ళ జీవితాలు ఏం చేస్తూ ఉంటారంటే పాపం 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 చేసుకుంటా మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని ఇంకా పొడిగించుకుంటూ పోతూ ఉంటారు. అట్లా వాళ్ళు 4 నెలల్లో అంటే 40 రోజుల్లో పోవాల్సిన యాత్ర 40 సంవత్సరాలు పోతారు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ పాపాన్ని బట్టి. ఇక ఒకానొక దశలో దేవుడు ఏం చేస్తాడంటే కంప్లీట్గా వీళ్ళందరినీ చంపేద్దాం అని చెప్పి ఇక నిర్ణయం తీసుకుంటాడు. ఎప్పుడంటే దేవుడు ఆయన చేతితో పలకల మీద రాసిస్తాడు కదా, ఆ టైంలో ఆయన దేవుడు అంటే ఆ పర్వతం మీదకి వచ్చినప్పుడు కింద మొత్తం దేవుడు లేడని చెప్పి కింద వీళ్ళంతా ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఇక ఆ టైంలో అసలు వీళ్ళని చంపేస్తా అని చెప్పి నేను అనుకుంటాడు. అంటే ఆ విధంగా పాపం అనేది అట్లా చేస్తూ వాళ్ళ ప్రవర్తనలో ఇంకా ఇంకా అట్లా అయ్యారు. అయితే వీళ్ళు ఇప్పుడే ఇట్లుంటే రేపు రానున్న ప్రజలు ఇంకా రానున్న లోకంలో ఇప్పుడు అప్పట్లో జనం చాలా తక్కువ కదా, అప్పట్లో జనం చాలా తక్కువ, ప్రపంచంలో జనాభా చాలా తక్కువ జనాభా ఉన్నారు ఆ రోజులలో. ఇప్పుడు జనాభా ఎంత? మనం ఒక భారతదేశంలోనే 130 కోట్ల మంది అయ్యారు. అంటే ఆ రోజుల్లో చాలా తక్కువ మంది, అంటే మొత్తం ప్రపంచం మొత్తం గురించి కూడా మన భారతదేశంలో ఉన్నంత జనం లేరు. కానీ అంత తక్కువ జనాన్ని ఇప్పుడు ప్రతిరోజు పోయి ప్రార్థన చేసి మళ్ళీ నా పాపాన్ని ఒప్పుకొని అక్కడ పోయి బలిని అర్పించుకుంటూ ఇట్లా ఉండాల్సిన పరిస్థితి ఇంకా రాను రాను ఈ పరిస్థితి మారిపోతుంది. కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి అంటే నేను ఎవరైతే నేను సృష్టించినటువంటి ఈ జనం అంతా ఉన్నారో వీళ్ళందరిని రక్షించుకోవాలి. రక్షించుకోవాలంటే ఒక మనిషి రక్షణలోనికి రావాలంటే అసలు ఈ వేదాల్లో కూడా ఏం చెప్పారంటే ఒక నిర్దోషి యొక్క రక్తం చిందించబడాలి. ఒక నిర్దోషి అంటే ఏ పాపము తెలియని ఒక వ్యక్తి యొక్క రక్తం చిందించబడాలి. అది ఎట్లా చిందించబడాలో కూడా దానికి ఒక పద్ధతి ప్రకారం, అంటే ఎట్లా ఆయన పుట్టుకలో అంటే జన్మలో కూడా పాపం ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మ పాపం కూడా ఎరగరు. జన్మ పాపం అంటే ఏంది తెలుసా మీకు? మనిషి పుట్టాలంటే ఖచ్చితంగా ఒక పాపంలో నుంచే పుడతాడు. స్త్రీ పురుషుల కలయిక వల్లనే మనిషి పుడతాడు, అంటే అదే జన్మ పాపం. అంటే అటువంటి జన్మ పాపం కూడా లేకోకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చిండు. ఓకే, అయితే అట్లా ఏ పాపము లేనటువంటి ఆయన ఏం చేయాలంటే ఆయన పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆ సిలువను, అంటే ఆయన ఆ సిలువను కూడా ఏం చేయాలంటే మళ్ళీ వేరే వాళ్ళు తీసుకుపోయి అక్కడ సిలువ పెట్టకూడదు, ఆయనే తీసుకుపోయి ఆ సిలువని అక్కడ ప్రతిష్ఠించాలా. ఇంకోటి ఏంటంటే ఆయన పోయే క్రమంలో ఉత్తపోకూడదు, ఆయన శరీరం మొత్తం అసలు బాగా శిక్షించబడాలి, అసలు బాగా నలగొట్టబడాలి, ఆయన దేహం అంతా నలగొట్టబడాలి, ముళ్ళ కిరీటం పెట్టి ఆయన తల ముళ్ళ కిరీటంతో అలంకరించబడాలి. ఇవన్నీ జరిగి తర్వాత ఇన్ని దెబ్బలు విన్నా కానీ ఆయన ఎముకలు మాత్రం ఒక్కటి కూడా ఇరిగిపోకూడదు, ఒక్క ఎముక కూడా ఇరిగిపోకూడదు. ఆఖరికి చనిపోయేటప్పుడు ఏం చేస్తారంటే సిలువ వేసిన ఖైదీలని సిలువ మీద ఉన్నప్పుడు చచ్చిపోలేదనుకో వాళ్ళ కాళ్ళు ఎరగొడతారు, వాళ్ళ కాళ్ళు ఎరగొట్టి సిలువ మీద నుంచి దింపుతారు. అయితే యేసుక్రీస్తుని కూడా ఏం చేయాలనుకుంటారంటే ఆయన కాళ్ళు ఎరగొట్టి కిందికి దింపాలని ఈ లాస్ట్కి ఇక అయిపోయిన తర్వాత సాయంత్రం పోయేటప్పుడు వచ్చి చనిపోయిండో చనిపోలేదో చూద్దామని చెప్పి ఆయన కాళ్ళు ఎరగొట్టాలని వస్తారు. వస్తే అప్పటికే ఏం జరిగిందంటే ఈ మిగతా పక్కన ఉన్న వాళ్ళిద్దరూ బతికే ఉంటారు, వాళ్ళు కాళ్ళు ఎరగొట్టేస్తారు. అయితే ఈయన కూడా చనిపోయిండా చనిపోలేదా అని చూద్దామని చెప్పి ఆయన పక్కలో బల్లెంతో పొడుస్తారు. పొడిస్తే ఏమైందంటే రక్తం వస్తే బ్రతుకున్నట్టు, వాటర్ వస్తే చనిపోయినట్టు. పొడిచినప్పుడు ఏమైంది? వాటర్ వస్తుంది. అంటే ఇక చనిపోయిండని చెప్పి ఆయన కాళ్ళు కూడా విరగొట్టరు. అంటే ఏంది, ఒక శరీరంలో ఒక ఎముక కూడా విరగకూడదు. అయితే ఆ విధంగా దేవుడికి ఒక్క శరీరంలో ఒక ఎముక ఇరగలేదు, ఆయన మాత్రం శరీరం నలగొట్టబడింది. అయితే ఆ విధంగా ఆయన ఏ ప్రాసెస్లో అయితే ఆయన అంటే ఏ విధంగా అయితే ఈ లోకంలోకి వచ్చి ఆయన బలి కావాలో, ఆ బలి కావటానికి ఏదైతే కావాలో ముందే ప్రవక్తలంతా మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తే చాలా చోట్ల ఏంటంటే దేవుడు వస్తాడు మన కోసం, ఆయన ఏం చేస్తాడంటే మన కోసం ఇట్లా ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా ఆయన జీవించి ఈ లోకంలో ఆయన ఈ విధంగా శిక్షణ అనుభవించి చనిపోతాడు అని చెప్పి అదంతా పాత నిబంధన గ్రంథంలో అనేక పర్యాయాలు ఏంటంటే ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నది. ఆ రాయబడిన ప్రతి లేఖనం నెరవేరే విధంగా ఆయన జీవితం అంతా ఆ లేఖనానుసారంగానే ఉంటుంది. లేఖనానుసారంగా ఉన్న తర్వాత మరి లాస్ట్కి ఏం చేయాలి? మరి ఆయన ప్రాణాన్ని అర్పించాలి. అర్పించాల్సి వచ్చినప్పుడు కూడా ఆయన ఏ విధంగా అయితే అర్పించాలని ఆ బైబిల్ అంతకుముందు ఉన్నటువంటి ప్రవక్తలు రాశారో ఆ ప్రవక్తల ప్రకారమే ఆయన అప్పగించబడటం కానీ, అప్పగించబడిన తర్వాత ఆయన ఏ విధంగా శిక్షణ పొందాలో అటువంటి శిక్షణ పొందుతూ ఆయన ఏం చేస్తాడంటే ఆయన కార్యక్రమం అంతా ముగిస్తాడు. ఈ ఆరో వాక్యం దగ్గరకు వచ్చేసరికి, అంటే ఆరో మాట కాడికి వచ్చేసరికి ఆయన చెప్పింది అంటే ఏ విధంగా అయితే ఆయన చేస్తే ఈ లోక పాపం అంతా పోతుందో ఆ స్టేజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అప్పటికే ఆయనకి ఏం చేస్తారు, ఆయన్ని పట్టుకుంటారు, తీసుకుపోయి సిలువ అంటే సిలువ కోసం శిక్ష విధిస్తారు. అక్కడి నుంచి తీసుకుపోయి ఆయన్ని కొరడాలతో కొట్టుకుంటా, ఉమ్ము వేసుకుంటా, గుద్దుకుంటా, ముళ్ళ కిరీటం పెట్టి తీసుకుపోయి ఆ సిలువ వేసి తర్వాత కింద ఆయన వస్త్రాలు ఏవైతే ఉంటాయో ఆ వస్త్రాలు కూడా చిట్లు వేసుకుని పంచుకోవటం అనేది కూడా ఆ పాత నిబంధనలు అంటే ఆ లేఖన నెరవేర్పు అనేది మొత్తం జరుగుతుంది. ఆడికి వచ్చారంటే కంప్లీట్ అయిపోతుంది అంతా, ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక దేవుడు ఏమంటాడంటే, తండ్రి నేను వచ్చినటువంటి కార్యం ఏదైతే ఉందో ఆ కార్యం కంప్లీట్ అయిపోయింది, నేను చేయాల్సిన పని సమాప్తమైంది అని చెప్తా ఉంటాడు. అంటే ఇప్పుడు దేవుడు ఏం చేసిండంటే ఆయన చేయాల్సిన పని చేసిండు. అయితే ఇప్పుడు ఏంటి మరి ఈ మనం ఆయన చేయాల్సిన కార్యక్రమం చేసిండు. అయితే ఏం చేసిండు? ఆయన యొక్క రక్తాన్ని, అంటే ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఆ సిలువలో కార్చిండు. ఇప్పుడు మనల్ని ఏమన్నాడంటే ఆ తర్వాత ఎవరైతే నమ్మి దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే నమ్మి ఆయన రక్తాన్ని ఎవరైతే ఆయన రక్తంలో పవిత్రత ఉన్నది అని నమ్మి విశ్వాసంతో ఎవరైతే రక్షణ పొందుతారో వారికి ఆ దేవుడు అయితే ఏమన్నాడంటే యేసుక్రీస్తు ప్రభువారు, ఈ లోకంలో ఎవడైనా సరే తండ్రి వద్దకు పోవాలంటే నేనే మార్గమును జీవమును సత్యమునై ఉన్నాను, అంతేనా? అంటే ఆయన ద్వారా తప్ప ఇంకా ఏ విధంగా కూడా తండ్రి ద్వారా దగ్గరకు పోలేవారు. అంటే ఏం చేయాలి మరి ఆయన ద్వారా పోవాలంటే ఆయన నమ్మి విశ్వాసంతో రక్షణలోకి వచ్చి, అంటే బాప్తిసం తీసుకుంటే అప్పుడు మనం ఏం చేస్తాం? రక్షింపబడతాం. అంటే ఆ రక్షణ అనేది మనం పొందాలంటే ఏం చేయాలి? ఆయనలాగా మనం ఏ శిక్షణ అనుభవించాల్సిన లేదంటే నిజానికి యాక్చువల్ ఏంటంటే మనం కూడా ఇలాంటి శిక్షలు, అంటే మనం చేసిన ప్రతి పాపాన్ని బట్టి మనం కూడా ఏదో ఒక రోజు ఇలాంటి శిక్షలన్నీ అనుభవించాలి. కానీ ఇవన్నీ అనుభవించకుండా ఉండటం కోసం ఏంటంటే కేవలం ఒకే ఒక్క పని మనం చేయాల్సింది. ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారే నిజమైన దేవుడిని నమ్మి బాప్తిసం పొంది ఆయన రక్తం చేత శుద్ధీకరించబడాలి. అలా శుద్ధీకరించబడితే చాలు, ఇక మనం ఏం చేయాల్సిన పని లేదంటే నమ్మి రక్షణ పొందాలి. ఆ రక్షణకు తగ్గటువంటి జీవితాన్ని మనం జీవిస్తే చాలు. అంటే ఆ ఒక్క మనం ఆ ఎట్లా అయితే నమ్మి రక్షణ పొందటానికి ఒక కారణం ఏంటంటే దేవుడు ఏం చేస్తే మనం అలా అవుతాం, ఆ కార్యం మొత్తం కంప్లీట్ చేసి లాస్ట్కి సమాప్తం చేసిండు ఆ పనిని. కాబట్టి ఆయన ఏం చెప్పిండు? సమాప్తమైనది అని చెప్పి తర్వాత ఆయన ఆత్మని దేవునికి అప్పగించిండు. దేవునికి స్తోత్రం. ఈ చిన్న మాటలు దేవుని దీవించు.